తెలుగుదేశం పార్టీలో ఉంటాను, తెలుగుదేశం పార్టీ సేవ చేస్తాను, పార్టీ గెలుపు కోసం కృషి చేస్తాను.
పెద్దలు గౌరవనీయులు మన ప్రియతమ శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి, రాష్ట్ర కార్యదర్శి కొండారెడ్డి గారికి, కడప పాలిట్ బ్యూరో సభ్యులు గౌరవనీయులు శ్రీనివాసరెడ్డి గారికి, మరియు ఈ సభను అలంకరించిన అతిరథ మహారథులందరికీ, ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ, ఈరోజు మనము జనరల్గా ఒక అపోహ ఉంది ప్రజల్లో, మంచివారికి రాజకీయాల్లో స్థానం ఉండదు, రాజకీయాల్లో ఎదగ ఎదగలేరని. కానీ అది తప్పని నిరూపించి ఈరోజు పెద్ద ఆయన ఒక మంచి సామాజిక సేవ తత్పరుడు, మంచి అందరి అభిమానం పొందిన మన చల్లా రాజగోపాల్ యాదవ్ గారిని పట్టణ అధ్యక్షులుగా నియమించి మిత్రులు ఖలీల్ బాషా, తర్వాత ఇతర సభ్యులందరూ మెంబర్లుగా ఉండి ఉండడం ఒక సామాజిక, మీరు మీరు గమనించినారంటే ఈ యొక్క కమిటీ సామాజిక సమతుల్యంతో ఉంది. కాబట్టి ఒక సామాజిక న్యాయాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. అందరూ మన యొక్క తెలుగుదేశం పార్టీ పెద్దలు చల్లా రాజగోపాల్ యాదవ్.
రాకముందు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రాష్ట్ర ప్రభుత్వం చూసినాం.
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు,
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యులుగా క్రమశిక్షణతో,
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యుడిగా క్రమశిక్షణతో, ప్రజాసేవే భావంతో, మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షలతో అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను,
ప్రజాసేవ భావంతో, మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా లక్ష్యాలతో అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను పరిపత్తిని పరిరక్షించేందుకు
పరిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలపై
ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలపై
నాపై ఉంచిన విశ్వాసాన్ని
నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా
వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు
చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకు
కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.
నా వంతు కర్తవ్యాన్ని, విలువలను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.
జై తెలుగుదేశం.
అయ్యా, నా మనసులో మాట అదే, ఎప్పటికీ కూడా మీరే ఉండాలి, మీరు అమరజీవే.
గౌరవనీయులు పెద్దలు, ప్రొద్దుటూరు శాసనసభ్యులు, జిల్లాలోనే రాష్ట్రంలోనే అత్యంత సీనియర్ నాయకుడు, అత్యంత అనుభవం ఉన్న, రాజకీయాల్లో ప్రజా సమస్యల మీద అత్యంత అనుభవం ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఈరోజు మన పెద్ద వరదరాజులరెడ్డి గారు అని చెప్పాలి. మా నాన్న కాలం నుంచి రాజకీయాల్లో ఉన్నారు, ఇప్పుడు కూడా ప్రజాసేవ చేస్తానే ఉన్నారు. వారు ఇప్పుడు కూడా ఒకటే మాట్లాడుతుంటారు, నేను ప్రజాసేవ చేస్తూనే ఈ తుది శ్వాస వరకు ఉంటానని చెప్తానే ఉంటాడు. నీతి నిజాయితీగా ఎక్కడైనా అవినీతి ఉందంటే మాత్రం ఓర్చుకుండే వ్యక్తి కాదు. బహుశా రాష్ట్రంలో కూడా చాలా అరుదుగా కనిపించే వ్యక్తులు, ఆ వ్యక్తిత్వంలో ఉన్న వ్యక్తి ఎవరైనా ఉంటే మన పెద్ద ఆయనే.
నేను చాలామంది అధికారులతో కూడా మాట్లాడుతూ ఉంటాను. నిన్న చూశారు, ఒక పోలీసు వాళ్ళు ఏదో ఒక అంశంలో అతన్ని కొట్టి దెబ్బలు తగిలితే అవినీతి మీద రాజీ లేని పోరాటం చేస్తాననే చెప్తా ఉంటారు. మరి అటువంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులు ఈరోజు రాష్ట్రంలో చాలా అరుదుగా ఉన్నారు. అది మన కడప జిల్లాలో ఉన్నారంటే మనకు అందరికీ కూడా గర్వకారణం, ప్రొద్దుటూరుకు నిజంగా గర్వకారణం అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు చల్లా రాజగోపాల్ గారు, అదేవిధంగా కార్యవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమం మరి పెద్ద ఆయన సూచనలతో ఆయన ఆశీర్వాదంతో సిఫారసు చేస్తే కేంద్ర పార్టీ కూడా ముఖ్యమంత్రి అధినాయకత్వం కూడా ఆమోదించి మరి ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం సందర్భంగా చల్లా రాజగోపాల్ గారికి, అదేవిధంగా ఉపాధ్యక్షులు ఖలీల్ బాషా గారికి, జనరల్ సెక్రటరీ మన నాగరాజు గారు నల్లబోతుల ఆల్రెడీ కార్పొరేషన్లో డైరెక్టర్గా ఉన్నాడు, ఆర్ఎన్ఐ సెక్రటరీ ఆంజనేయులు గారు, అదేవిధంగా అంజనమ్మ గారు, ఆర్గనైజ్ సెక్రటరీ బాషా షేక్, సెక్రటరీ పరమేశు, రాజాసింహారెడ్డి గారు, విజయ్ సింహుడు గారు, ఆనంద్ కాకుమాని గారు, వీళ్ళకందరికీ కూడా ఈ కార్యవర్గానికి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి పార్టీ పదవి అంటే ఈరోజు బాగుంటుంది, అధ్యక్షుడిగా అయినా నేను కూడా అధ్యక్షుడిగా ఉన్నా బాగుంటుంది, రేపటి నుంచి ఉంటుంది. పార్టీ ఆఫీస్ నుంచి నీకు నిరంతరం నిద్రపోకుండా పని పెడతా ఉంటారు, ఆ మేరకు నువ్వు పనిచేయాలి. ఇంకా ఈరోజు అధికారంలో ఉన్నాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చూడాలి, పొద్దున ఆరు గంటలకు లేచి ధర్నా పోమంటారు. అప్రజాస్వామిక విధానాలను ఎండగట్టేదానికి నడి రోడ్డు మీద గంట టైం ఇచ్చి రెండు వందల మంది జనాన్ని పోగు చేసి కూర్చొని ధర్నా చేయమని పార్టీ చెప్తారు. ఆ కార్యక్రమాలన్నీ కూడా సమర్థవంతంగా చేసేటట్టున్నారు. ఈరోజు అధికారంలో ఉంది కాబట్టి మనకు ఆ పని లేదు, కానీ ప్రభుత్వ విధానాలు ఎంత బలంగా మనము ప్రజల్లోకి తీసుకుపోతాం, పార్టీ కార్యకర్తలు కానీ పార్టీ కమిటీలో ఉన్న వాళ్ళు కానీ ఏ విధంగా పనిచేయించుకుంటాం అనేది ఒక కత్తి మీద సాము లాంటిదే. మరి మీకు ఇక్కడ పెద్ద ఆయన ఉన్నారు, ఇంకా పార్టీలో చాలామంది సీనియర్ నాయకులు అందరూ ఉన్నారు. మరి ఇప్పుడే మరి ఇప్పుడే చైర్మన్ గా ఈరోజు బీసీ సామాజిక వర్గానికి చెందిన ముక్తియార్ గారు రాష్ట్ర స్థాయి చైర్మన్ గా ఎంపికైనారు. వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా కొండారెడ్డి గారు, అదేవిధంగా మన ప్రసాద్ గారు, అబ్జర్వర్ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నా. మాజీ ఎమ్మెల్సీ పుల్లయ్య గారు, వేదిక ఉన్న మిగతా పెద్దలందరికీ కూడా. ఒకటిన్నర సంవత్సరం కాలం అయింది మనం అధికారంలోకి వచ్చి. దాదాపు సంక్షేమంలో చెప్పిన హామీలన్నీ నెరవేర్చినాం. నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్న రాష్ట్రం ఈ దేశంలో ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రమే ఉంది. భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాల్లో కూడా రెండు వేల రూపాయల నుంచి ఎక్కడ పెన్షన్ లేదు. బీహార్, ఒరిస్సా రాష్ట్రాల్లో ఐదు వందలు పెన్షన్. మన ముఖ్యమంత్రి గారు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఇంత పెద్ద సంక్షేమ కార్యక్రమం దాదాపు అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్ అందుతుంది రాష్ట్రంలో. అదేవిధంగా తల్లికి వందనం, పిల్లలకందరికీ చదువుకునేదానికి గత ప్రభుత్వం కంటే రెట్టింపిస్తాను. అన్నదాత సుఖీభవ గత ప్రభుత్వం పన్నెండు వేలు పదమూడు వేలు ఇస్తే మనం ఇరవై వేలు ఇస్తా ఉన్నాం, రెండు విడతలు ఇచ్చినాం ఇప్పటికీ. అన్ని సంక్షేమ కార్యక్రమాలు బ్రహ్మాండంగా అమలు చేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు. అభివృద్ధి కార్యక్రమాల్లో గత ప్రభుత్వం చేసిన అప్పుల నుంచి బయటపడేదానికి అష్ట కష్టాలు పడుతున్నారు. ఈరోజు రాష్ట్రంలో అధికారం మొన్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకపోయింటే ఈ రాష్ట్రం మొత్తం నాశనం అయిపోయింది. ఆయన అనాలోచిత ఆర్థిక విధానాలతో అవగాహన లేక జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని నాశనం చేసినాడు. ఈరోజు దాన్ని గాడిన పెట్టేదానికి, గడ్డలు తెచ్చేదానికి అహర్నిశలు కష్టపడతా ఉన్నారు. పెట్టుబడుల మీద పెట్టుబడులన్నీ రాష్ట్రానికి వస్తే, దాని ద్వారా ట్యాక్సుల ద్వారా ఆదాయం వస్తే, సంపద పెరిగితే నాలుగు అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు, కొంత ఓపిక పట్టండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తూ ఉన్నాడు. అనేక సందర్భాల్లో మౌలిక వసతుల కోసం అంటే రోడ్లు, డ్రైనేజీ సమస్యలు, ఇతరత్ర సమస్యల కోసం నిధుల కోసం పోతే డబ్బు లేదు, కొంచెం ఓపిక పట్టండి అని చెప్తా ఉన్నాడు. తప్పదు, ఓపిక పట్టాల. ఈ పెట్టుబడులన్నీ కూడా మొన్న వైశాఖ వైజాగ్లో జరిగిన పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు కానీ ఇవన్నీ కూడా వచ్చి కార్యరూపం దాల్చి రాష్ట్రానికి సంపద వచ్చే సమయం రావాలంటే ఇంకొక మూడు సంవత్సరాలు పడుతుంది. ఆ మూడు సంవత్సరాల నుంచి ఫలితాలు రావడం మొదలవుతాయి.
మరి ఈరోజు రాజగోపాల్ గారికి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా చిన్న సూచన, యూనిట్లు, క్లస్టరు, బూత్ స్థాయి నియామకాలు జరిగినాయి, కేఎస్ఎస్ ఉన్నారు, పార్టీ అనుబంధ కమిటీలు పూర్తిగా మరి పెద్ద సూచనలతో అనుబంధ కమిటీలన్నీ వేసుకుని పార్టీని యాక్టివేట్ చేసి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజల్లోకి మన ప్రభుత్వ విధానాలన్నీ బలంగా తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ మరి వారికి శుభాకాంక్షలు, కమిటీలో ఉన్న వాళ్ళకందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వరదరాజ రెడ్డి గారి నాయకత్వం, వరదరాజ రెడ్డి గారి నాయకత్వం.
మరి ఈరోజు ప్రొద్దుటూరులో బీసీ జనాభా ఎక్కువ. ఫస్ట్ నెంబర్ వన్ వీవర్స్, రెండోది మిగతా రకరకాలైన వాళ్ళు ఉన్నారు. దాంట్లో యాదవులు కూడా ఒక భాగం. మరి చాలా కాలం నుంచి ఇక్కడ ప్రొద్దుటూరులో రకరకాల ఉండబడి ఉండబడినప్పటికీ కూడా యాదవులకు ఎప్పటికి కూడా అవకాశం ఇవ్వలే ప్రొద్దుటూరులో ఈ టౌన్ అధ్యక్షుడిగా. మరి యాదవులకు అవకాశం ఇస్తే బాగుంటుంది, వాళ్ళ శాతం కూడా దాదాపు ఐదారు ఐదారు శాతం ఉండాలనే ఒక ఆలోచనతో మా ముఖ్యమంత్రి గారు కూడా బీసీలకే ప్రాధాన్యత ఇవ్వమని మాకు చెప్తారనడం జరిగింది. దాంట్లో భాగంగానే మన రాజగోపాల్ గారు మీకు అందరికీ తెలుసు, లేదా మీకు అందరికీ తెలుసు, నిరంతరము సేవా తత్పరత ఉండేవాడు, ఏదైనా కూడా పది మందికి సహాయం చేయాలని ఒక మంచి మనసు కలిగిన వ్యక్తి. మరి రాజగోపాల్ గారు మీ అందరి అభిప్రాయం మేరకు ఆయన నిర్ణయించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా సంతోషంగా రాజగోపాల్ను చేసేదానికి ఒప్పుకోవడం కూడా జరిగింది. కాబట్టి మన మన అందరి సహాయం సహకారంతో ఎక్కడ కూడా ప్రొద్దుటూరులో అన్ని రకాల వ్యాపారస్తులు కానీ ఎక్కడ ప్రతి ఒక్కరికి కూడా అంత స్వేచ్ఛ ఉంటుంది. ప్రొద్దుటూరులో మన స్వేచ్ఛను హరించేది ఎక్కడ ఉండదు. కాబట్టి మీరందరూ స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకోండి, స్వేచ్ఛగా ఎక్కడికైనా కూడా పోవచ్చు, రావచ్చు, నిర్బంధాలు అంటే ఎక్కువ ఉండవు. కాబట్టి గత ప్రభుత్వంలో అట్లా లేదు. మన ఆస్తులకు ఆస్తులకు నమ్మకం లేని పరిస్థితి ఉంది. మన భూములు వేరే వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు, మన ఇల్లు వేరే వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు, దొంగ ఫోర్జరీ చేసి ప్రభుత్వ భూములన్నీ కబ్జా చేసినారు. ఈ మాదిరిగా ఉండే ప్రభుత్వాన్ని మనం కూకటి మేళ్లతో పేకలించేసిన తెలుగుదేశం పార్టీ మరికొంతకాలం కొన్ని ఇరవై ముప్పై సంవత్సరాల పార్టీ ఉండాలని మనం కోరుకోవాలా. ఈ పార్టీ వల్లనే మనం they Andhra రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మన పిల్లలు అభివృద్ధి అవుతుంది అనేది మనందరూ కూడా ఆలోచించి భవిష్యత్తులో రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీని మనం ఎక్కడ కూడా విడిచిపెట్టకుండా దాని వెంటనే నడుస్తూ అన్ని రకాల భవిష్యత్తులో కూడా సహాయ సహకారాలు అందించాలని నేను కోరుకుంటూ, రాజగోపాల్ కూడా మంచి సేవా తత్పరుడు. మరి ఆయన నిరంతరం అందుబాటులో ఉంటారు. లేదా ఆయన ఒక ఆఫీస్ పెట్టుకునే పెట్టుకుంటే మంచిది, లేదా మా ఆఫీసులో వచ్చి కూర్చున్నా కూడా నేను ఆయన ఇద్దరు ఉండి కలిసి పనిచేస్తాం. ప్రతి ఒక్కరు ఎవరైనా మా దగ్గరికి వస్తే వారి సమస్యలు నిరంతరము మేము మీకోసం కాచుకుని ఉంటాం. ఎవరు వస్తారో, ఎప్పుడు వస్తారో, ఎవరి సమస్యలు తీర్చాలని దాంట్లో మేము నిరంతరము కాపలా ఉంటాం మా ఆఫీసులో. కాబట్టి మీరందరూ కూడా ఎటువంటి చిన్న ఇబ్బంది వచ్చినా రండి, మీ సమస్యకు నేను పరిష్కారం చేస్తాను. తప్పకుండా మీరు ఫోన్లలో చేసినా కూడా మాట్లాడి మీకు సమాధానం చెప్తామని మీకు అందరికీ తెలియజేస్తూ, మీ అంత ప్రభుత్వం, ఈ ప్రభుత్వము మీ ప్రభుత్వం, మీ అందరి సహకారంతో వచ్చింది ప్రభు ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం. తెలుగుదేశం పార్టీ అంటే మాది అని గర్వపడండి. నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినారు కూటమి ప్రభుత్వానికి. కాబట్టి ఇంతకంటే పార్టీ మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధికి చిహ్నం. కాబట్టి మనందరూ కూడా భవిష్యత్తులో కూడా ఈ పార్టీ కోసం అందరూ కృషి చేయాలని కోరుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమం నిరంతరము మేము తప్పకుండా అభివృద్ధి చేస్తాం. ప్రొద్దుటూరు పట్టణం అంతా కూడా నేను తెలియజేస్తూ.
ప్రొద్దుటూరు పట్టణంలో ఒక పండగ వాతావరణం. ఎందుకంటే ఇంతవరకు ప్రొద్దుటూరులో బీసీలుగా గతంలో పెద్ద ఆయన ఆధ్వర్యంలోనే కాంగ్రెస్ పార్టీలో పట్టుపోగుల పుల్లయ్య అని ఒకరు చేశారు. ఆ రోజు కూడా బీసీలకు పట్టం కట్టింది మన పెద్ద ఆయన నంద్యాల వరదరాజులు రెడ్డి గారే. ఈ రోజు కూడా తెలుగుదేశం అంటే బీసీ, బీసీ అంటే తెలుగుదేశం. దానికి అనుగుణంగా పెద్ద ఆయన ఈ రోజు ప్రొద్దుటూరు పట్టణానికి ఒక బీసీ వ్యక్తి ఉంటేనే బాగుంటుంది. ఆ బీసీ వ్యక్తులకే మనం ఇవ్వాలా, ఎందుకంటే బీసీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి, బీసీలతోనే తెలుగుదేశం పార్టీ నడుస్తుంది. తెలుగుదేశంకి ఎక్కువ ఓట్లు వేసేది కూడా బీసీలే. ఈ పొద్దు బీసీ కాలనీలు వచ్చినాయంటే ఎన్టీ రామారావు గారి పుణ్యం. ఈ పొద్దు ప్రతి ఒక్కరికి నాలుగైదు సెంట్ల స్థలం పోయి ఈ పొద్దు మూడు సెంట్లలో మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారంటే బీసీలకు వాళ్ళకు ఉన్నంత ప్రేమ అభిమానం మిగతా ఏ పార్టీలకు ఉండదు. గతంలో పార్టీలు ఇచ్చినారు, ఇచ్చిన స్థలాలు అలాగే నిలబడిపోయినాయి. ఈ రోజు అవి పూర్తి అవుతా పోతాయి కూడా. ఇంకా రెండోది, చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినాక సూపర్ సిక్స్ పథకం అనేది ఒకటి పెట్టి సూపర్ హిట్ అయింది. ప్రొద్దుటూరులో ఈరోజు నంద్యాల వరదరాజు రెడ్డి గారు సూపర్ సిక్స్ ఎమ్మెల్యే, ఆయన కూడా ఆయన ఆధ్వర్యంలో ఈరోజు బీసీలకు అందరికీ వలస వలసగా వస్తున్నాయి. వద్ది బాలుడు గారు అయితేనేమి, ఈ పొద్దు శ్రీనివాసులు ఆచార కమిటీకి, నల్లబొత్తుల నాగరాజు, ముక్త్యారన్న బీసీఈ, అది కూడా ముక్త్యారన్న చేసేది కూడా బీసీఈనే. వీళ్ళంతా కూడా ఈరోజు బీసీలే. పెద్ద ఆయన పైన ఒప్పించి బీసీలకు ఉండే పట్టం కడితేనే ప్రొద్దుటూరులో ఇంకా బాగుంటుంది, బీసీలు డెవలప్ అవుతారు. బీసీలకు మనం ఏం చేసినా కూడా ఈ ఆయన ఆధ్వర్యంలోనే జరగాల. గతంలో కూడా ప్రతి వ్యక్తి ప్రతి సెకండరీ లీడర్ ఎదిగినారంటే పెద్ద ఆయన ఆధ్వర్యంలోనే ఎదుగుతా వచ్చినారు. ఈ రోజు ఆయనే వచ్చినాడు. ఆయన ఉన్నంతకాలం ప్రొద్దుటూరికి చిరంజీవిగా ఉంటాడు. చిరంజీవిగా మళ్ళా రాబోయే ఇరవై తొమ్మిది కాలంలో కూడా ఆయనే వస్తాడనే ఒక నమ్మకము పైన రాష్ట్రంలో కూడా తెలుగుదేశం అన్న ఇందాక వాసన్న చెప్పినాడు, ఏ పార్టీ కూడా పదహైదేళ్ళు ఇరవై ఏళ్ళు ఉంటేనే మనుగడ ఉంటుంది. అలా ఉండబట్టే తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గెలిచి మళ్ళా తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు వచ్చినాకనే సైబర్ సిటీలో హైదరాబాద్ అంతా డెవలప్ చేసింది. ఈరోజు హైదరాబాద్ను అడుగుతాండారు తెలంగాణ వాళ్ళంటే ఈయన చేసిన చదువుతోనే. అదే మాదిరిగా ఇంకొక పదహైదేళ్ల కాలం తెలుగుదేశం పార్టీ ఉంటే ఉరకలేస్తా అమరావతి నడుస్తుంది. నిన్న చూసినాం పేపర్లో అమరావతి ఎంత డెవలప్ అవుతుంది అని. ఆ మాదిరిగా రాజధాని డెవలప్ కావాలన్నా, విశాఖ సిటీ డెవలప్ కావాలన్నా, రాష్ట్రంలో రోడ్లు రావాలన్నా తెలుగుదేశం పార్టీనే ఉండాలా, నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోనే నడుస్తూ ఉండాలా. ప్రొద్దుటూరులో బీసీలు ఎదగాల. ఇంకొకటి నిన్న జరిగింది ఒకటి, తనికంటి శ్రీనివాసును పోలీసులు సగరపట్టున పట్టుకొని పోయి వాళ్ళు చేసిన దానికి పెద్ద ఆయన దగ్గరుండి ఒద్ది బాలుడన్నను ఏబిఎన్ నరేంద్ర వాళ్ళని వీళ్ళని పెట్టి దాని ఏదో నిమిష నిమిషానికి తనకు ఆరోగ్యం బాగలేదు ఆ రోజు, అయినా కూడా ఆడ ఉండి వాళ్ళని విడిపించుకొని తీసుకొని వచ్చినాడు. ఇంతకన్నా ఇంకా బీసీలకు అవసరం వచ్చే పలికే వ్యక్తి ఎవరు ఉన్నారంటే నంద్యాల వరదరాజులరెడ్డి గారి కుటుంబమే ఉంటుంది. రేపు పెద్ద ఆయన తర్వాత కొండారెడ్డి అన్న వీళ్ళని మనం కాప వీళ్ళని మనం డెవలప్ చేసుకుంటా పోతే రేపు మళ్ళా రేపు ఎలక్షన్లలో వచ్చినా గెలిపించుకుంటా పోతే మనం వాళ్ళను మళ్ళా మనకు అభివృద్ధి జరుగుతూ ఉంటుంది, బీసీలు డెవలప్ అవుతారు, ప్రొద్దుటూరు బాగుపడుతుంది. ఇవన్నీ జరగాలంటే మరొకసారి తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో ప్రొద్దుటూరులో రావాలా. మీ బీసీలను కోరుకుంటా దయ ఉంచి వేసే ప్రతి ఓటు బీసీ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీకే వేయాలా. ఈ అవకాశం కల్పించిన పెద్ద ఆయనకు, వాసన్నకు, ముఖ్య పార్టీలో ఉండే సీనియర్ నాయకులందరికీ కూడా నా కృతజ్ఞత వందనాలు.